ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవించినటువంటి ఒక వ్యక్తి కనబడుచున్నాడు. ఎవరైనా బాప్తిసమిచ్చు యోహాను. ఆయన గురువుగా ఉన్నాడు, ఆయనకు శిష్యులు ఉన్నారు. బాప్తిసమిచ్చే యోహానుకి అనేక మంది ఉన్నారు. అయితే అక్కడ ఒక వాదం వచ్చింది వారికి. అందరు కూడా వెళ్ళి చెప్తున్నారు, అయ్యా ఇంకొకరు కూడా బాప్తిసం ఇచ్చుచూ ఉన్నారు, ఇంకొకరు కూడా బోధిస్తూ ఉన్నారు. అప్పుడు ఈ యొక్క యోహాను ఏం చెప్తున్నాడు? ఒక మంచి సాక్ష్యాన్ని యేసు ప్రభు గురించి చెప్తున్నాడు. డిసైపుల్ యాజ్ విట్నెస్, ఒక సాక్ష్యం. ఏమిటి ఆయన ఇచ్చిన సాక్ష్యం అని మనం చదివినట్లయితే, కనుక వారు యోహాను వద్దకు వచ్చి, బోధకుడా, ఎవడు యోర్దానుకు మరి అవతల మరి నీతో కూడా ఉండెను, నీవెవని గురించి సాక్ష్యం ఇచ్చితివో, ఇదిగో ఆయన బాప్తిసం ఇచ్చుచున్నాడని ఆయన యొద్దకు వచ్చుచున్నారని ఆయనతో చెప్పింది. ఈయన ఎవరి గురించి సాక్ష్యం ఇచ్చాడు? యేసు ప్రభు గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. వాళ్ళు అంటున్నారు, అయ్యా నీ ఎవరి గురించి సాక్ష్యం చెప్పావో ఆయన బాప్తిసం ఇస్తున్నాడు, అద్భుతాలు చేస్తూ ఉన్నాడు, గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఈరోజు మన యొక్క పని సాక్ష్యం ఇచ్చే పని. యేసు ప్రభుకి మనం సాక్ష్యం ఇవ్వాలి, సాక్ష్యం చెప్పాలి. ఎంతమందికి మనం సాక్ష్యం చెప్తాం యేసు ప్రభు చేసిన మేలులు? యేసయ్య గురించి మనం సాక్ష్యం చెప్పాలి. యోహాను ఇక్కడ సాక్షిగా మరి యేసు ప్రభు గురించి చెప్తూ ఉన్నాడు.